VAASTHAVALU live టీవీకి స్వాగతం. మక్తల్ ఎమ్మెల్యే డాక్టర్ వాకిటి శ్రీహరికి మంత్రి పదవి రావడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. మక్తల్ టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏ రవికుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు స్థానిక పడమటి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
ఆ తర్వాత అంబేద్కర్ చౌక్లో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి, మిఠాయిలు పంచిపెట్టి సంతోషం వ్యక్తం చేశారు. తొలిసారి ఎమ్మెల్యే అయిన వాకిటి శ్రీహరి నిబద్ధత, ముప్పై ఏళ్లకు పైగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న అంకితభావం, అట్టడుగు స్థాయి నుంచి వచ్చి కార్యకర్తల మనోభావాలు తెలిసి వ్యక్తి, ముఖ్యంగా అందరి తలలో నాలుకలా ఉంటూ తమ ఇంటి వ్యక్తిగా పిలుచుకునే నైజం అన్నీ కలిసి వాకిటి శ్రీహరిని మంత్రిపీఠం ఎక్కించాయని అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాష్ట్ర incharge Meenakshi Natarajan, C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహకరించిన ఇతర నేతలకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో స్థానిక నేతలు తదితరులు పాల్గొన్నారు.